అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా గుమ్మా తనూజారాణికి ఎంపీ టికెట్ కేటాయించడంతో అరకు లోయలో బాణా సంచాలు కాల్చి సందడి చేశారు.
దీంతో వైసీపీ పార్టీలో కొత్త జోష్ నింపుకుంది. ఇప్పటి వరకు అరకు పార్లమెంట్లో అన్ని పార్టీల అధినాయకత్వం ఒకే సామాజిక వర్గం వారికే ప్రాధాన్యత ఇస్తూ ఒక కొండదొర వర్గానికి టికెట్ కేటాయించి వాల్మీకి వర్గాన్ని పక్కన పెట్టడంతో నిరాశకు గురైన వాల్మీకి సామాజిక వర్గానికి వైసీపీ పార్టీ న్యాయం చేసిందని, ఇప్పుడు వైసీపీకి అరకులోయలో గెలుపు ఖాయమని జగన్ జిందాబాద్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. అలాగే వైసీపీ ఎంపీ అభ్యర్థి తనూజారాణి వైఎస్ఆర్ విగ్రహానికి మాల వేసి సత్కరించారు. అనంతరం అరకులోయ పట్టణమంతా వారి జన సందోహంతో ఊరేగింపు కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఆ, అలా నా నా కృతజ్ఞతలు. అలానే మా మావయ్య మావయ్య గారు శెట్టి పాల్గొన గారు, అదే నా మా హస్బెండ్ వినయ్ గారు ఇన్- ఆ, ఎనిమిదేళ్ళుగా కష్టపడిన కృషిని గుర్తించి నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలానే పార్టీ పెద్దలైన ఆ, సుబ్బారెడ్డి గారికి, అలానే ఉమ్, అమర్ ఆ, అమర్నాథ్ గారికి నా కృ- కృతజ్ఞతలు చె- తెలియజేసుకుంటున్నాను.